నా పేరు యామిని, మా హస్బెండ్ పేరు ఓకే అని పట్టుకున్నా. నా పేరు యామిని, మా హస్బెండ్ పేరు రాజు, నా కొడుకు పేరు విరాజ్. విరాజ్ యా. యాక్చువల్లీ నాకు మ్యారేజ్ అయింది త్రీ ఇయర్స్ లేదు. యాజ్ ఏ డాక్టర్గా నేను మెడిసిన్ తీసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. మెడిసిన్ కూడా యూజ్ చేయాలి. లైక్ ఏంటంటే మెడిసిన్ యూజ్ చేయాలి, అన్నిట్లో ఉండాలి. ఇదేంటంటే మనకి పాజిటివ్ కోసం దేవుడిది. నేను అసలు ఫస్ట్ ఏంటంటే మా ఇంట్లో వెళ్ళండి వెళ్ళండి అని ఫోర్స్ చేశారు. నేను అప్పటికప్పుడు మేము లీవ్ పెట్టేసి వచ్చేసినాము. కానీ లిటరలీ నాకు ఫైవ్ మంత్స్లోనే కన్సీవ్ అయిపోయా. నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను, నాకు ప్రాబ్లం ఉంది అది ఇది చాలా విన్నాను. కానీ నేను ఎగ్జాక్ట్ ఫైవ్ మంత్స్లో కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు మా బాబుతో వచ్చాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ఇప్పటికీ చాలా మందిని రిఫర్ చేశాను. నేను యాక్చువల్లీ లాస్ట్ ఇయరే రావాలి, లేట్ అయిపోయింది. ఇప్పుడు కూడా మా ఇద్దరు బ్రదర్స్ని తీసుకొని వచ్చాను.
ఆ, నేను ప్రోల్ వర్క్ చేస్తాను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. ఆ, నేను ఇక్కడనే చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నాను. ల్యాప్టాప్ ఓపెన్ చేశాను. మా సుధాకర్ సార్ వచ్చి ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి, ఆ, లేదండి దేవునికి ప్రాపర్గా నువ్వు చూస్తూ చేసుకోండి, ఇలా కరెక్ట్ కాదు అని చెప్పేసి క్లోజ్ చేశారు. నేను ఇక దేవుని మీదనే ఆ, నా టోటల్గా ఏంటంటే ఆ, శ్రద్ధ పెట్టేశాను నేను. నాకు చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడ మహాప్రసాదం అనుకుంటున్నాను నేను రియల్లీ. నా పేరు రాజ్ మోహడ్ విరాజ్. అసలు మా మిస్సెస్ వచ్చేసి డాక్టర్, స్పీచ్ థెరపీ తను. ఆ, ఇక్కడికి నాకు వచ్చినాక హ్యా- హ్యాపీగా ఉంది. నాకు రియల్గా ఒక గాడే అనుకుంటాను సుధాకర్ సార్ని, ఎందుకంటే తను ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ ఇవ్వడం వల్లనే నేను ఇక్కడికి వచ్చాను నేను, లేకపోతే నా వల్ల అవ్వేది కాదు అసలు. నాకు చాలా హైదరాబాద్ ఎక్కడనో ఉంటాను దూరంగా, కానీ ఇక్కడ దాకా రప్పించారు. I'm very thank you sir, really I appreciate you sir.